karimnagar భారత సైనికుల కోసం అన్ని కులాలు, మతాల వారు అందరూ ముందుకు వచ్చి తోచిన ఆర్థిక సహాయం అందించి అండగా ఉండాలని రేకుర్తి ఉప సర్పంచి నందెల్లి ప్రకాష్ ఆధ్వర్యంలో భిక్షాటన చేశారు. సేకరించిన ఆర్థిక సహాయాన్ని ఆర్ ఆర్మీ సంక్షేమ నిధికి అందించి అండగా నిలుస్తామన్నారు. ఈ సందర్భంగా నందెల్లి ప్రకాష్ మాట్లాడుతూ గత ఐదు రోజులుగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరి నుండి తోచిన ఆర్థిక సహాయాన్ని సేకరిస్తున్నట్లు తెలిపారు. సేకరించిన ఆర్థిక సహాయాన్ని సైనికులకు అందజేయనున్నట్లు తెలిపారు. దేశం కోసం నిరంతరం పోరాడుతున్న సైన్యానికి తాము అండగా ఉంటామని అన్నారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్,
వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
భారత్ మాతా కీ మాతా కీ జై. అయితే మన భారతదేశం పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కదా, అయితే మొన్న ఒక ఆడ మహిళని పాపం నలభై ఎనిమిది డిగ్రీల ఎండ ఉండగా ఏంటంటే ఇక్కడ కేకులు కటింగ్ కానీ, అదే జిలేబీలో బర్త్డే, పెళ్ళిళ్ళు, చావులు ఏదైనా కార్యక్రమాలు పోతున్న మొత్తం దావత్ చేసుకుంటాం. కానీ వాళ్ళు ఏంది నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీలు కూడా ఎండ మన కొరకు పారగాస్తు పాపం సైనికులు. అంటే మహిళా సైనికులైనా దేశంలో ఉన్న అన్ని కులాలు అన్ని పార్టీలు మీ కొరకు ఉంటాం, మీరు పోరాటం చేయండి, దేశాన్ని కాపాడండి, మమ్మల్ని కూడా కాపాడండి. అంటే వాళ్ళు ఏంటంటే భార్య ఏ ఊర్లైనా అక్కడ ఉన్న నమ్మకమైన పెద్ద మనిషి తిరిగి కొంచెం అల్లి మిల్లి పంపారు. అంటే మేము ఉన్నాను భరోసా కలిపి అంత వేరే ఏం లేక కానీ రోజులో ఇక్కడ చేసి నేను ఇక్కడ మాజీ సర్పంచ్ ఒక్క రూపాయి కూడా వదిలిరా, నా పైసలు నాకుండే ఒక్కొక్కసారి ఇక వేరే నేను తింటాను. అది జమ చేసి
వందే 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 జై జవాన్, జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
అన్న నీ షాప్ కి అర్థం అన్న షాప్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్, జై భారత్,
జై భారత్, భారత్ మాతా కీ
జై. అమ్మ అమ్మ కూడా జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఇది
వందే జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
షాప్ తీయలే ఇంకా ఉన్నాడా సుమన్? రండి, రండి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
రండి నాన్న.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
మన భారతదేశం కోసం, భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్న అన్ని కులాల ప్రజలను కాపాడుతున్న సైనికుల కోసం ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం పాకిస్తాన్కు జరుగుతున్న యుద్ధం సందర్భంగా మరి మనం కూడా భారతదేశంలో బ్రతుకుతున్నాం కాబట్టి, ఇక్కడ ఉన్నాం కాబట్టి ఏ పార్టీ అయినా ఏ కులమైనా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సైనికుల కోసం మేము ఉన్నాం, మీకోసం మీరు పోరాటం చేయండి, మన భారతదేశాన్ని కాపాడండి.